మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడు అయిన మా ప్రభువ, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు తండ్రి. మమ్మలను ప్రేమించి మమ్మలను ఆదరించిన తండ్రి, నీకు స్తోత్రములు. ఇదిగో దేవా, విశ్వాసముతో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాను. ప్రభా, ఈ రోజంతటిలో కూడా నీ కృపచేత ఆదరించావు. మేము చేసిన ప్రతి పాపమును, దోషమును, మేము తలంచిన ప్రతి చెడు తలంపులను క్షమించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. ప్రభా, ఇదిగో చేరి ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరును దీవించండి. వారి హృదయంలో ఏ వేదన ఉందో, వారి హృదయంలో ఏ సమస్యలను బట్టి కృంగిపోతున్నారో, నాయన దేనిని బట్టి వారు కన్నీరు విడుస్తున్నారో నాకు తెలియకపోవచ్చు, కానీ సమస్తము ఎరిగిన దేవుడవు నీవు, అందరి హృదయములను దర్శిస్తున్న దేవుడవు, ప్రతి ఒక్కరి బాధను చూస్తున్న దేవుడవు. ఈరోజు వారి దుఃఖమును నాట్యముగా మార్చబోతున్నావు ప్రభువా, యేసు నామములో నేను నమ్ముతున్నాను తండ్రి. అయ్యా, ఇదిగో ఎంతోమంది బిడ్డలు సాక్ష్యాలు చెప్తున్నారంటే నీ ఆత్మ నడిపింపు, నీ కృప, నీ కాపుదల, అయ్యా ఇదిగో నీ హస్తమును వారి మీద ఉంచి కార్యమును జరిగించావు ప్రభా. ఈరోజు ఇదిగో ఏకీభవించిన వీరి మీద నీ హస్తమును నాయన ఇదిగో ఇప్పుడే నాయన వారి మీద ఉంచి అభిషేకించి వారికి ఉన్న ప్రతి అస్వస్థతను తొలగించండి, వారికి ఉన్న ప్రతి ఆర్థిక ఇబ్బందును తొలగించండి. అయ్యా, వారికి ఉన్న ప్రతి సమస్యకు ఇప్పుడే విడుదలను దయచేయండి. గర్భఫలము లేని వారికి ఇప్పుడే గర్భఫలమును అనుగ్రహించండి తండ్రి. జాబ్ లేని వారికి ప్రభా ఇప్పుడే ఒక నూతన ప్రభా ఇదిగో బహుమతి నాయన ఇదిగో జాబ్తో వారిని ఆశీర్వదించమని అడుగుతున్నాం. ఇలాగూ ఏ ఏ సమస్యలను బట్టి నీ సన్నిధిలో వారు అడుగుతున్నారో ఇప్పుడే వారికి ప్రభా ఇదిగో విడుదల, విమోచన నీ ఆత్మను కృమ్మరించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.